అందరికీ నమస్కారం. మన భారతీయ పెళ్లిళ్లలో ఎన్ని సంప్రదాయాలు, ఎన్ని వేడుకలున్నా మంగళసూత్రానికుండే ప్రాధాన్యతే వేరు కదా. అది కేవలమో నగానట్రా కాదు, అదొక బంధం, ఓ బలమైన నమ్మకం. సరే, ఈరోజు మనం ఈ పవిత్రమైన చిహ్నం వెనుకున్న కథేంటో, దాని అసలు అర్థమేంటో లోతుగా చూద్దాం. చాలామందికి ఇది ఓ అందమైన బంగారు నగ మాత్రమే. కాని ఒక్కసారి ఆలోచించండి, ఇది నిజంగా అంతేనా? కేవలం ఒక ఆర్నమెంటా? లేకపోతే దీని వెనుక మనకు తెలియని తరతరాల చరిత్ర, సైన్స్, నమ్మకాలు ఏమైనా ఉన్నాయా? పదండి, ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
ముఖ్యంగా మన సౌత్ ఇండియాలో పెళ్లి అనగానే గుర్తొచ్చేదేంటి? తాళీ కట్టడం, అంతేగదా? అది జస్ట్ ఒక రిచువల్ కాదు, ఇద్దరు మనుషుల్ని కలిపే ఒక పవిత్రమైన బంధానికి అదే సాక్ష్యం. అసలు ఈ సంప్రదాయం వెనుకున్న కథేంటో ఇప్పుడు చూద్దాం.
సరే, ఇంత ఇంపార్టెన్స్ ఉన్న ఈ తాళి అసలీ పేరు ఎలా వచ్చింది? దీని మూలాలు ఎక్కడున్నాయో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. చాలా ఇంట్రెస్టింగ్ కథ ఉంది దీని వెనుక. వింటే ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ తాళి అనే పదం తాడి చెట్టు నుంచి వచ్చింది. అవును, పూర్వకాలంలో తాటి ఆకుల్ని చిన్న బెళ్ళల్లా చేసి దారానికి కట్టి వధువు మెడలో కట్టేవాళ్లట. ఎందుకంటే తాటి ఆకులు ఏళ్ల తరబడి పాడవు. అంటే ఆ బంధం కూడా అంతే బలంగా కలకాలం నిలవాలని దాని అర్థమనమాట.
ఆ తర్వాత కాలం మారుతున్న కొద్దీ తాటాకు స్థానంలోకి బంగారం వచ్చింది. కాని ఆశ్చర్యమేంటంటే ఆ గౌరవంతో ఇప్పటికీ మనం దాన్ని తాళి అనే పిలుస్తున్నాం. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? మెటీరియల్ మారొచ్చు, రూపం మారొచ్చు, కాని దాని వెనుకున్న పవిత్రమైన భావన మాత్రం ఎప్పటికీ మారలేదు.
సరే, ఈ భౌతిక రూపం అంటే బంగారం, తాటాకు ఇవన్నీ పక్కన పెడితే మంగళసూత్రం అనేది ఒక గొప్ప సిద్ధాంతాన్ని మనకు చెబుతుంది. ఏంటా సిద్ధాంతం? చూద్దాం రండి.
మంగళసూత్రం ఈ పదాన్ని విడదీద్దాం. మంగళం అంటే శుభం, మంచి జరగడం. సూత్రం అంటే చాలామంది దారం అనుకుంటారు, కాని దానికి ఇంకో అర్థం కూడా ఉంది, సిద్ధాంతం లేదా ప్రిన్సిపల్. సో మంగళసూత్రం అంటే శుభాన్ని కలిగించే ఒక సిద్ధాంతమనమాట. అది కట్టిన వాళ్లకి, కట్టించుకున్న వాళ్లకి ఇద్దరికీ ఎప్పుడూ మంచే జరగాలని ఒక నమ్మకం.
ఈ మొత్తం సిద్ధాంతాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే పది మంది మేలు కోరటమే మంగళసూత్రం. చూడండి, ఎంత గొప్ప మాట ఇది. అంటే ఈ బంధం కేవలం ఇద్దరి మధ్య ఉండేది కాదు, వాళ్ల ద్వారా సమాజానికి కూడా మంచి జరగాలని కోరుకునే ఒక గొప్ప ఫిలాసఫీ అన్నమాట. సరే, ఇప్పుడుదాకా మనం నమ్మకాలు, సిద్ధాంతాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు కొంచెం సైన్స్ వైపు వెళ్దాం. ఈ పాత సాంప్రదాయం వెనుక ఏమైనా సైంటిఫిక్ లేదా హెల్త్ రీజన్స్ ఉన్నాయా? ఎందుకంటే మన పెద్దలు ఏది చేసినా దానికొక కారణం ఉండేది కదా.
రెండు నెంబర్ టూ. ఈ నెంబర్కి మంగళసూత్రానికి ఏంటి సంబంధం? ఊరికే అలా రెండు బిళ్ళలు పెట్టారా, లేక దాని వెనక ఏదైనా లాజిక్ ఉందా?
ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ సైంటిఫిక్ కనెక్షన్ ఉంది. మన గొంతు దగ్గర విశుద్ధి చక్ర అని ఒకటుంటుంది. యోగా తెలిసిన వాళ్ళకిది ఐడియా ఉండే ఉంటుంది. ఆ చక్రానికి రెండు ఎనర్జీ పెటల్స్, అంటే రెండు శక్తి దళాలుంటాయట. సర్ప్రైజింగ్గా మంగళసూత్రంలోని ఆ రెండు బంగారు బిళ్లలు సరిగ్గా ఈ రెండు దళాలనే సూచిస్తాయి. వాటిని కరెక్ట్గా ఆ ప్లేస్లో వేసుకోవడం వల్ల బాడీలో ఎనర్జీ ఫ్లో ఇంప్రూవ్ అవుతుందని యోగశాస్త్రం చెప్తోంది. ఆ బిళ్ళలే కాదు, ఆ దారంలో ఉండే మిగతావి కూడా ముఖ్యమే. నల్లపూసలు, ముత్యాలు, పగడాలు ఇవి కూడా ఆడవాళ్ల ఆరోగ్యానికి మంచి చేస్తాయని ఒక నమ్మకం. ఫర్ ఎగ్జాంపుల్, నల్లపూసలు దిష్టి తగలకుండా కాపాడతాయని అంటారు. అలాగే పగడాలు బ్లడ్ సర్క్యులేషన్ని మెరుగుపరుస్తాయట. ఇలా దానిలో ఉన్న ప్రతీదానికి ఒక హెల్త్ బెనిఫిట్ ఉందన్నమాట. మంగళసూత్రానికి ఇంకో పేరు కూడా ఉంది, శతమానం. శతమానం భవతి అని దీవిస్తారు కదా, అలా. శతం అంటే వంద. ఇది ఒక కంప్లీట్నెస్, ఒక పరిపూర్ణతకు సింబల్. అంటే ఐదోతనం కూడా అలా పరిపూర్ణంగా నూరేళ్లు ఉండాలని కోరుకుంటూ వచ్చిన పేరే ఇది. ఓకే, సైన్స్ గురించి చూశాం. ఇప్పుడు దైవత్వం, నమ్మకం ఆ యాంగిల్లో చూద్దాం. ఎందుకంటే ఈ సూత్రంతో చాలా పౌరాణిక కథలు, నమ్మకాలు ముడిపడున్నాయి. మంగళసూత్రంలో ఉండే ఆ రెండు బిళ్లలు సాక్షాత్తు ముగ్గురమ్మల స్వరూపమట. అంటే పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. అందుకే భార్య దాన్ని తన గుండెల మీద ధరించినప్పుడు ఆమె ముగ్గురమ్మలకి నిలయంలాంటిదని, భర్త ఆమెను అంత గౌరవంగా చూసుకోవాలని మన పెద్దలు చెబు. మన పురాణాల్లో ఒక చాలా పవర్ఫుల్ స్టోరీ ఉంది. సముద్రమతనం అప్పుడు శివుడు హాలాహలం అంటే ఆ భయంకరమైన విషం తాగినప్పుడు పార్వతీదేవి ఏం చేసిందో తెలుసా? తన మంగళసూత్రం మీద ఉన్న నమ్మకంతోనే ఆ విషాన్ని ఆయన గొంతులోనే ఆపేసిందట. చూడండి, అంత శక్తి ఉంది ఆ పవిత్రమైన దారానికి. ఇక మన తెలుగువాళ్లకి సంబంధించి ఒక ప్రత్యేకమైన విషయం కూడా ఉంది. భద్రాచలంలో సీతమ్మవారికి రాముడు కట్టే తాళిబుట్లలో భక్త రామదాసు మన తెలుగు జాతి తరఫున ఒక మూడో తాళిబొట్టును కూడా చేయించిపెట్టారట. ఇది మన సంస్కృతిలో ఒక ప్రత్యేకత. సరే, ఫైనల్గా మంగళసూత్రాన్ని కేవలం ఒక ఆచారంలా కాకుండా ఒక భారతీయ స్త్రీ ఇన్నర్ స్ట్రెంగ్త్కి, ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్కి సింబల్గా చూద్దాం. ఎందుకంటే అది సహనానికి, త్యాగానికి, పవిత్రతకు ప్రతీక. అందుకే అది కేవలం ఒక ఆర్నమెంట్ కాదు, అదొక బాధ్యత, ఒక గౌరవం, ఒక శక్తి. ఒక్క మాటలో చెప్పాలంటే మంగళసూత్రమనేది ఇంటికి వెలుగులాంటిది, భర్తకు ఒక రక్షణ కవచం, అలాగే దాన్ని ధరించిన వాళ్ల ఆరోగ్యానికి కూడా ఒక రక్ష అని మన పెద్దవాళ్లు నమ్ముతారు. అయితే ఇంత వేగంగా మారిపోతున్న ఈ మోడర్న్ వరల్డ్లో ఇలాంటి పాత చిహ్నాల విలువ ఏంటి? వాటికి ఈ రోజుల్లో కూడా ఒక స్థానముందా? ఇది మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న.
Miracle mind studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.